హాయ్ అండి. మా బుజ్జిగాడు మీతో హాయ్ చెప్పడానికి వచ్చాడు చూసారా? మా బుజ్జిగాడు ఎక్కడికో బయలుదేరి వెళ్తున్నాడు. ఎక్కడికా అనుకుంటున్నారా? చెప్తా ఉండండి, తీసుకెళ్తున్నాడు చూసారా? హాయ్ చెప్పి చూపించడానికి తనే తీసుకెళ్తున్నాడు. ఇదేంటనుకుంటున్నారు? కేక్ ఎగ్జిబిషన్ అండి. ఇది బెంగళూరులో ప్యాలెస్ గ్రౌండ్స్లో కేక్ ఎగ్జిబిషన్ ప్రతి సంవత్సరం కేక్ షో ఒకటి ఉంటుందన్నమాట. దానికి మేమందరం మా బుజ్జిగాడిని కూడా తీసుకొని వెళ్తున్నాం. నేను ఆ వీడియో వీడియో తీసుకొని మీతో షేర్ చేసుకుందామనే ఉద్దేశంతోనే వెళ్ళామన్నమాట. వెళ్ళి చూడండి మా బుజ్జిగాడు కూడా ఎంత సరదాగా, ఎంత బయటకు వస్తే మాత్రం చాలా సంతోషం అనమాట. తిరగటానికి చాలా ఇష్టం. ఇగో మా వారు, మా అమ్మాయి, మా అల్లుడు గారు, మా చెల్లెలు వాళ్ళ పాప, అందరం కలిసి వెళ్తున్నాం. వాళ్ళు ముందు వెళ్తున్నారు, రాండి రాండి అని పిలుస్తున్నారు. నేను వీడియో తీసుకుంటూ కొంచెం నిదానంగా వెళ్తూ ఉన్నాను. చూడండి బయట ఎంత పార్కింగ్ అంతా కూడా, అది సెలవు రోజుల్లో చాలా రష్గా ఉంటుందన్నమాట. చూసారా బయటంతా కూడా ఎంత పెద్ద గ్రౌండ్, చాలా పెద్దదనమాట. దానిలోనే చూడండి ఎన్ని వెహికల్స్, ఎంతమంది వచ్చారు. సెలవు రోజులు కదా, అందరూ వస్తూ ఉంటారు. మేము కూడా సెలవు రోజే వెళ్ళాం, అందుకే కొంచెం రష్గానే ఉంది. చూడండి వచ్చేవాళ్ళు వస్తున్నారు, పోయేవాళ్ళు పోతున్నారు. మేము ఈవినింగ్ వెళ్ళాం అనమాట. వెళ్తూ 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 చూడండి ఆ కేకులు ఎలా, ఏ షేపుల్లో ఎలా ఉంటాయి ఏంటి మీతో షేర్ చేసుకోవాలని నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఎందుకంటే అంత బాగున్నాయి అన్నమాట. చాలా పెద్ద పెద్ద కేకులు, అసలు ఎలా చేశారనేది కూడా ఆశ్చర్యం. ఇగో మా అమ్మాయి మా అల్లుడు గారు వెళ్ళి అందరికీ ఎంట్రీ టికెట్లు తీసుకొచ్చారు. ఇదిగో చూసారా కేక్ షో. ఇది ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ ఫస్ట్ అనమాట. అంటే యాభై ఒకటో సంవత్సరం వార్షికోత్సవం కేకు షో అనమాట. యాభై ఒకటో సంవత్సరం ఉంది. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతూ వచ్చినాయి. కాకపోతే మాకు ఈ మధ్య తెలిసింది, మాకు అంతకుముందు తెలియలేదు. ఇక లోపలికి ఎంటర్ అయ్యాం. లోపలికి ఎంటర్ అవ్వగానే ఇది ఒకటి చూసారా, ఇది కోట, ఏదో కోట మొత్తానికి ఆ కోట షేపు చూడండి. ఆ పేర్లు కొంచెం కవర్ అయిపోయింది. కొన్ని అయితే పేర్లు దొరికినాయి కానీ కొన్ని ఆ చెట్లతోటి వాటి మధ్యలో కవర్ అయిపోయింది. అక్కడికి వీలైనంత వరకు తీద్దామని ట్రై చేశాను. ఇది చూసారా, ఇది చర్చ్ అనమాట. ఏంటి ఇవన్నీ ఇవి చూపించి కేకులు అంటున్నారు అనుకుంటున్నారా? ఇవన్నీ కేకులేనండి, కేకులే ఇలా చూసారా. ఇది కోట, తర్వాత చర్చి. ఇక్కడ ఏదో పేరు రాశారు, డ్రీమ్ రాయల్ డ్రీమ్ క్యాస్ట్ల్ అని. ఇగో ఇది యాభై ఒకటో సంవత్సరంలో ఈరోజు జరుగుతూ ఉందన్నమాట. అంటే క్రిస్మస్ నుంచి సంక్రాంతి లోపు జనవరి ఫస్ట్ వీక్ అంతవరకు ఉంటుంది. ఇది ఒక కేక్ షో. ఈ రామచంద్రన్ అని ఈయన నీలగిరీస్ ఆయన అనమాట. ఇదంతా చూడండి ninety one, eighty six, eighty four ఎప్పుడెప్పటి నుంచి ఉన్నాయి చూడండి. యాభై ఒక్క సంవత్సరాల నుంచి అంటే అది ఎప్పటి నుంచి ఉన్నాయి చూడండి. చూసారా, ninety four, ninety one, nine అంటే నాకు దొరికినంత వరకు తీసుకున్నాను, ఇంకా అన్నీ వేయలేదు వీళ్ళు. కొన్ని ఫేమస్ మాత్రం. ఇది చూసారా, ఇది బాంబేలో తాజ్ హోటల్.
చూడండి ఇన్ని రకాలు ఇలా రకరకాలుగా రకరకాలుగా వాళ్ళు కేకులు తయారు చేస్తూ ఉంటారు. చాలా ఫేమస్ ఇవి. చూడండి ఇన్ని రకాల షిప్పు ఇలాగా ఇప్పుడు మీకు చూపించబోయేవి కూడా చాలా రకాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ మీతో షేర్ చేస్తున్నాను. మన హైదరాబాద్ చార్మినార్ చూసారా? చార్మినార్ షేప్ కూడా ఇలాంటి కేకులు కూడా అంతకుముందు ఇది ఒక్కొక్క ఏ సంవత్సరంలో ఇది అనేది అక్కడ ఇయర్లు కూడా రాశారనమాట. తర్వాత ఇక్కడ ఇది చూడండి, చాలా చాలా ఫేమస్ కాంతారా సినిమా అందరు చూసుంటారు. ఇది కాంతారా, కాంతారా కేక్ అండి. ఎలా ఉంది చూడండి, చాలా స్పెషల్గా ఉంది కదా కాంతారా. అదిగో కాంతారా అనమాట. అసలు ఎంత న్యాచురల్గా ఎలా ఉన్నాయి, అసలు ఎలా చేశారో అనిపిస్తుంది కదా. చాలా న్యాచురల్, చూడటానికి కూడా చాలా న్యాచురల్గా ఎంత బాగున్నాయి చూడండి. ఇది కుంగ్ఫూ పాండా, పిల్లలందరూ ఇష్టపడేది. ఇది మోడర్న్ కేక్ అంట. మోడర్న్ కేకు కొంచెం మోడర్న్గానే ఉంది చూడండి, <laughs> ఇలా ఉంటుంది. ఇది మోడర్న్ కేకు. ఒక్కో కొన్ని కొన్ని పేర్లు మాత్రం క్లియర్గా అక్కడ ఉన్నాయి, కొన్ని పేర్లు పోయినాయో ఏంటో కానీ కొన్నిటికి లేవన్నమాట. ఇగో ఇది క్వీన్ ఫ్రాక్ అంట, విక్టోరియా క్వీన్ది చూడండి. దా ఇది కేక్ అంటారు ఎవరన్నా, మీరు నమ్ముతారా కేక్ అంటే? అవునండి కేక్లే చూడండి. విక్టోరియా రాణి ఇది ఇది రెయిన్బో, రెయిన్బో కేక్ అంట చూడండి. అది unicorn pony, unicorn and rainbow cake అంట. చూసారా ఎలా ఉందో, రెయిన్బో కలర్స్ కనిపిస్తున్నాయి కదా. ఇది చూసారా, షెఫ్ షెఫ్ అక్కడ కూర్చొని ఉన్నాడు చూడండి. ఇది షెఫ్ కేక్ అంటే మీరు ఎవరన్నా నమ్ముతారా? షెఫ్ మనిషే కూర్చున్నట్లున్నాడు చూడండి. షెఫ్ కేక్ అండి, ఎలా ఉంది కదా, స్పెషల్ కదా. ఇదేంటో తెలుసా, పూరి జగన్నాథ్, పూరి జగన్నాథ్ కేక్. ఈ రెండింటి మధ్యలో ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంది, అందుకని కొంచెం అది వైబ్రేట్ అవుతూ ఉందన్నమాట అక్కడ తీసేటప్పుడు. ఈ వాటర్ ఫాల్స్ కూడా చూపించాలని మీకు ఇది కూడా తీసి చూపిస్తున్నాను. ఈ షెఫ్ది అయిపోయిన తర్వాత వాటర్ ఫాల్స్, తర్వాత ఈ పూరి జగన్నాథ్ది. పూరి జగన్నాథ్ది కేక్ ఏంటా అనుకుంటున్నారా? అవును చూడండి ఎలా ఉందో. పూరి జగన్నాథ్ది కూడా కేక్ చేశారంటే చూడండి ఎంత స్పెషల్ కదా. కాంతారా చూశారు, ఇది పూరి జగన్నాథ్ది. అలాగే అసలు షెఫ్ది అంటే ఎలా అసలు మనిషిలాగే ఉంది కదా. ఇది చూడండి హార్ట్ అండ్ లవ్ అంట ఈ cake, heart and love cake. Different డిఫరెంట్గా ఉన్నాయి కదా. అందుకేనండి ఇవి ఈ డిఫరెంట్ ఇవన్నీ ఎలా ఉన్నాయా మీకు చూపిద్దామని ఇంట్రెస్ట్తోనే నేను వెళ్ళాను అనమాట ఇవన్నీ తెలుసుకొని. చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఇది ఫోటో ఫ్రేమ్ అంట, ఫోటో ఫ్రేమ్ కేక్ అంట చూడండి. ఫోటో ఫ్రేమ్ ఎలా ఉంది, మన ఫోటో ఫ్రేమ్ లాగే ఉంది కదా. తర్వాత ఇది ఇదేం చూసారా, ఇదేందనుకుంటున్నారు?
డ్రాగన్ కేక్ అంట, చూసారా డ్రాగన్ కేక్. ఇది క్రిస్మస్ కేక్. క్రిస్మస్ నుంచి స్టార్ట్ చేశారని చెప్పాను కదా, క్రిస్మస్ స్పెషల్ కేక్. ఎలా ఉన్నాయి చూడండి. క్రిస్మస్ కేకు బాగుంది కదా, క్రిస్మస్ ట్రీ లాగే ఉంది అంత. అంటే ఆ కలర్స్ కూడా అలా ఇచ్చేది. మధ్యలో మళ్ళీ ఇంకొక వాటర్ ఫౌంటైన్ ఉంది. మధ్య మధ్యలో ఇలా వాటర్ ఫౌంటైన్ కూడా అంటే అట్రాక్షన్గా కనిపించడం కోసం రకరకాలుగా ఇలా తీశారు చూడండి. ఇగో ఇదేంటి తెలుసా, నెయ్యి బాటిల్ కదా, నెయ్యి బాటిలే కదా, జిఆర్బి నెయ్యి. నెయ్యి బాటిల్తో కూడా దీన్ని కూడా కేక్, ఇది కూడా నెయ్యి బాటిల్ కేక్ అనమాట ఇది. చూడండి జిఆర్బి నెయ్యి అందరికీ తెలిసే ఉంటుంది కదా, అదే కేకు. చూడండి న్యాచురల్గా ఎలా ఉందో చూసారా, సేమ్ మన జిఆర్బి నెయ్యి బాటిల్ లాగే ఉంది కదా. భలే ఉన్నాయి కదా, చాలా తమాషాగా ఉన్నాయి, చూడటానికి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయి. ఇగో ఇది ఇదేంటి తెలుసా, రైమ్ కేక్ అంట. ఇది రైమ్ కేక్ చూడండి. ఇది వెడ్డింగ్ కేక్ అంట. వెడ్డింగ్ గర్ల్ అది అది ఉన్నారు చూడండి, కింద ఫ్లవర్స్ అంతా, పైన అబ్బాయి అమ్మాయి. ఇది ఇలాంటి మనకి షోకేస్లో బొమ్మలు కూడా వస్తాయి చూడండి, అబ్బాయి అమ్మాయి బొమ్మలు అలాంటివి. చాకో వెడ్డింగ్ కేక్ అంట. చూసారా, చాలా స్పెషల్గా ఉన్నాయి కదా. ఇగో ఇది మసీద్ చూడండి, అసలు అచ్చం మసీద్ లాగే ఉంది కదా. అసలు ఇది కేక్ అంటే ఎవరన్నా నమ్ముతారా చెప్పండి. అందుకే నేను అన్ని యాంగిల్స్లో నుంచి తీసుకున్నాను దీన్ని. కలర్స్ కానీ ఎంత న్యాచురల్గా ఎలా చేశారో చూడండి, చాలా గ్రేట్ కదా అసలు చేసిన వాళ్ళు ఎవరు చేశారు కానీ. ఇది ఒక కార్ థీమ్ అంట, ఇదంతా కార్ థీమ్. అసలు ఎన్నాళ్ళు పట్టిందో ఇది చేయటానికి, ఎలా చేశారో అని చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. మాకు అలాగే ఉందండి నిజంగా. ఇగో ఇది ఏం చూసారా, ఇది రోనాల్డ్ ఫుట్బాల్ ప్లేయర్ ఉన్నారు కదా, రోనాల్డ్ ఫుట్బాల్ థీమ్ చూడండి, ఫుట్బాల్తో సహా చేశారు. Ronaldo football player. అసలు న్యాచురల్గా మనుషులను కూడా ఎలా తీశారో ఎలా చేశారు చూడండి. ఈయన ఇగో ఇక్కడ మాత్రం ఈ పేరు కొంచెం మాకు కనిపించలేదు. ఇగో ఇది new year two thousand twenty six కదా, న్యూ ఇయర్ అంటే క్రిస్మస్ నుంచి సంక్రాంతి లోపు అన్నాను కదా, న్యూ ఇయర్ కూడా వచ్చేసింది కదా మధ్యలో. New year two thousand twenty six ఇది ఫుల్ గ్లోబ్, మన ఇండియా ఉంది, చుట్టూ ఉంది, అంతా ఉంది చూడండి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ది బాగుంది కదా. న్యూ ఇయర్ కేక్ కూడా స్పెషల్గా ఉంది. అన్నీ ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయో చూసారా. ఇగో మధ్యలో ఇంకా కొన్ని ఉన్నాయి, అవి ఇవి చుట్టూ మాత్రం వచ్చాము. ఇగో మధ్యలో కొన్ని ఇది షిప్ లాంటివి, ఇగో ఇవి కొన్ని పేర్లు ఇవ్వనమాట. ఇవేంటో మీకు పేర్లు తెలిస్తే కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి, నాకు తెలియలేదు పేర్లు, మీరు చూసి చెప్పగలిగితే చెప్పండి. ఇగో లాస్ట్లో మేము కూడా ఫోటోలు తీసుకున్నాం. ఇక్కడ ఫోటో సెషన్స్ అందరూ ఇవి చూసి అందరు ఫోటోలు తెగ తీసుకుంటున్నారు. ఇంక మేము ఎందుకు అని చెప్పి మేము తీసుకున్నాం. ఇదిగో కాంతార మాత్రం చాలా స్పెషల్గా ఉంది, పూరి జగన్నాథ్ది స్పెషల్గా ఉందని మళ్ళీ మళ్ళీ తీసాను. ఇంకా అంతా అయిపోయి బయటకు వచ్చేసాం. ఇక్కడ చూసారా క్రిస్మస్ శాంత, ఇక్కడ ఇది కేక్ షోకి స్టార్టింగ్లో ఇక్కడ ఉందన్నమాట లోపలికి వెళ్ళేటప్పుడు. ఇక్కడ కూడా చివరికి ఫోటోలు తీసుకుందాం అని బెలూన్స్ కూడా కట్టారు కేక్ షో అని చూడండి. ఇక్కడ నుంచొని లాస్ట్లో ఫోటోలు కూడా తీసుకున్నాం. బాగుంది కదా, ఎంత పెద్ద శాంత చూడండి, క్రిస్మస్ శాంత చాలా స్పెషల్గా ఉంది కదా కేక్ షో. నచ్చిందా మీకు? నచ్చితే ఇంకెందుకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మేము.